హాయ్ అండి అందరికీ. మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు మనకు శ్రావణ మాసం అయితే వచ్చింది కానీ పండుగలే పండుగలు. శ్రావణ శుక్రవారం అందరికి శుభాకాంక్షలు అండి. చూశారు కండి ఫస్ట్ వీడియోలో చిలకలు, పొద్దున్నే చిలకలు
పూలు పడేసి ఏడు అలంకారంగా ఉందని ఈడే తెస్తానంటున్నావా? నీకు ఎట్టంటే అట్ట మార్చుకుంటావా?
సో గైస్ అయితే నేను పడలేదు, మా అమ్మ కావాలని చదువుతుంది. నేను డిజైన్గా బాగుంటుందని గడప ఎదురు అలా బాగుంటుందని అలా చల్లాను మొత్తం.
అవ్వా పొద్దున్న వదలాడుతుంది.
అయితే తెల్లవారుజామున ఐదింటికి లేచి వాకిళ్ళు ఊడ్చుకొని ముగ్గులు వేసుకొని పసుపు కడపలకు పసుపులు అవి పెట్టేసేసుకొని ఇక అలా వెనకాల వెళ్ళంగాలంటే చిలకలు చూడంగానే అసలు అన్నీ భలే వాలినవి, భలే కీకి అని అరుతున్నాయి, అసలు భలే బాగుందండి, హ్యాపీగా అనిపించింది పొద్దున్నే. ఇంకా ఇవాళ శుక్రవారం కదండి, మన శుక్రవారం పూజ చేసుకోవాలి, మన ఇంట్లో పని చేసుకోవాలి, వంట చేసుకోవాలి, పొద్దున్నే మళ్ళీ క్యారేజీలు ఉన్నాయి కదండి. నేనైతే పప్పుచారు కాద్దామని కూరగాయలు అవి కోసేస్తున్నాను. ఇంకా శుక్రవారం పూజలు పూజా కార్యక్రమం అన్నీ తెచ్చుకోవాలని ఇంకా తెచ్చుకోలేదు నేను, కొన్ని కూడా తయారు చేయాలనుకుంటున్నాను. అవి మరో ఇయర్ చూపిస్తూ ఉంటాను నీకు నేను. ఈ ఈ శ్రావణ మాసం వీడియోలు మటుకు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. వెరైటీ వెరైటీగా అయ్యే ఒకటి వస్తానండి. ఇదిగోండి మా వారు వాడికి పొద్దున్నే మటుకి కాఫీయో టీయో ఏ కూడా ఒకటి తాగాల్సిందే, కాకపోతే ఊరుకోడు. ఇక పొద్దున్నే మటుకి అమ్మాయి కూడా లేచిందండి, ఆమె చేసింది, ఇద్దరం కలిసి చేసుకున్న పనులు తొందరగా అయిపోయినాయి.
చూస్తున్నారా, మా చెల్లి అయితే డ్యూటీ ఎక్కింది. శ్రావణ మాసం స్టార్ట్ కదా, మా చెల్లి అయితే మొత్తం గడపలు పసుపు కుంకుమలు వేసి ముగ్గేసి పూలు పెట్టి పెట్టి అలంకారం చేసింది. ఇది చూసారు, నవ్వుకుంటుంది, సిగ్గుపడుతుంది చూతున్నా అని. ఇది చూపిస్తారండి మీకు కూడా నేను.
అయితే మటుకు అసలు ఎంత హడావుడైందంటండి అసలు నిజంగా అన్నీ పొద్దున్నే అవ్వాలంటే మన ఆడవాళ్ళకి మామూలుగా శ్రమ ఉండదండి. కానీ పనులన్నీ తప్పదు కదండి, చేయాల్సిందే. ఇక ఒకదాని తర్వాత ఒకటి చేసుకోవాలి. ఒక్కోసారి మగవాళ్ళకి తీసుకొచ్చి అవ్వట్లేదు చేయట్లేదని ఆల్రెడీ మా వారికి లేట్ అయిపోయిందని అలిగే ఉండి ఉంటాడు. లేట్ అయిందని ఆయన అలిగే ఉంటాడు. ఎందుకంటే ఆయన టయానికి ఆయన టయానికి అన్నీ అందించేయాల్సిందే. నేనేంటంటే ఆ పిల్లలు కాలేజీకి వెళ్ళేటప్పుడుగా ఎండెక్కి పూజ చేసుకున్నాం కదా, ఇప్పుడు పిల్లలకి చదువులు కూడా అయిపోయింది కదా, కాస్త పొద్దున్నే చేసుకుందాం నేను అనుకుంటాను. అదేమో కుదరలేదు. ఇక అందుకని ఆయన్నే చేయమని చెప్పాను, నువ్వు చెయ్యి సరే నేను వంటకాలు నీ టయానికి అందిస్తానని నేను చెప్తే, అందుకని ఆయన పూజ చేస్తా స్టార్ట్ చేశాడండి. <laughs> ఇలా చేసేవాడు కాదు. ఒకడేం జరుగుతుంది తెలుసా, కాఫీ ఆయన ఒక్కడే తెచ్చి కలుపుకుంటున్నా, నాకు వేయిందని అడిగా నేను. అడిగితే ఇగో ఆయన తాగి ఇగో తీసుకొని తాగు అని అంటున్నాడు. ఎలా తాగుతామండి? అది కూడా ఊరకడ చెబుతాడు, చూసాడు అసలు పోతున్నాడు చూసాడు, గ్లాస్ చూపిస్తున్నాడే కానీ గ్లాసులో మటుకు పోయట్లేదు. సరేలయ్యా నాకు వద్దులయ్యా, నేను ఒకటి అడిగానులే, నేను తాగను పెట్టను, నేను తాగనండి కాఫీలు టీలు అనేది పెద్దగా తాగను, ఇష్టపడను ఎందుకోను. అంటే ఇదివరకు తాగేదాన్ని మానుకున్నాను, ఎక్కువ తాగకూడదు అంటున్నాను. అది మా వారికి మానిపిద్దామంటే అసలు నా వల్ల అస్సలు కాకలేదండి. ఒక రోజు ఒక్కసారైనా సరే తాగాలంటాడు. ఇక టిఫిన్ వచ్చి దోశ, దోశను చట్నీ, పల్లి చట్నీ చేసుకున్నాం, కూర వచ్చి పప్పుచారు కాస్తున్నాం. ఇక అన్నీ బిజీ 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 బిజీగా ఉండయి. పని ఏ టయానికైతే చూ చూద్దాం. చాలా ఇదిగోని చెప్పా మా వారికి, నీ వంటకాలు అన్నీ చేసిస్తానైతే నువ్వు పూజ చేస్తానంటే నేను చేసిస్తాను, సరే పూజ చేస్తా అన్నాడు. ఇలా శుక్రవారం కదండి, తొలి శుక్రవారం అమ్మవారికి అంత పాయసం సేమియా పాయసం కాశాను. ఇలా సింపుల్గా ఏం చేయలేదండి, సేమియా పాయసం చేశాను. ఇంక మనకి వరలక్ష్మి వ్రతం ఉంది కండి, వరలక్ష్మి వ్రతానికి అన్నీ రెడీ చేసుకోవాలి కదా మనం. ఈసారి ఏందో మూడో శుక్రవారం వచ్చిందని అంటున్నారండి వరలక్ష్మి వ్రతం మట్టికి. ఎందుకంటే అష్టమి తిథులు వచ్చినాయి రెండో శుక్రవారం, అందుకే వద్దంటున్నారు కొంతమంది. కొంతమంది ఏమో పౌర్ణమి ముందర వచ్చే శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చేసుకునే వరలక్ష్మి వ్రతం చేసుకునే శుక్రవారం అంటున్నారు. అందుకని మనకి మూడో శుక్రవారమే వరలక్ష్మి వ్రతం అనేది వచ్చిందండి. ఆ తెల్లారి రాఖీ పౌ పౌర్ణమి కూడా వచ్చిందండి. రెండు ఎమ్మటెమ్మటే సందడే సందడి, పనే పని అండి మనకు మటుకి. ఇదిగోండి మా పూజ అయితే ఎలాగా చేసుకుని అమ్మవారికి ఇట్లా అలంకారం చేసుకొని చిన్న గుడండి, దాంట్లో అన్ని సదురుకొని పెట్టుకున్నాం. ఇక ఆ రోలు కూడా లక్ష్మీదేవి స్వరూపం కదండి, లక్ష్మీదేవి పసుపు బొట్టు పెట్టేసుకున్నాం. ఇక కన్నయ్య కాడ కడ్డీలు వెలుసుకున్నాం. ఇంకా నేను తులసమ్మ కాడ పూజ చేసుకుందామని ఇక నేను రెడీ చేసుకుంటున్నాను. ఆకాశం ఆకాశం కవర్లో పూలు ఉన్నాయి.
అవన్నీ చేసేసుకొని పెట్టేసుకుందాంలే నిండుగా అని అనుకొని మొత్తం తీసుకున్నానండి. మనం ఎప్పుడైనా సరే అండి గడపలకు కాడ పసుపు పసుపు అవి పూసి బొట్టే పెట్టేసేసి పూలు కూడా పెట్టాలండి. గడప కూడా లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మనం అన్ని పూజలు అనేది చేసుకోవాలి. మా వారు వచ్చి వద్దు కవర్లో తీస్తానని చెప్పి గబ్బ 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 లాగేస్తున్నాడండి. దాంట్లో పూలు ఉండవు అన్న కూడా వినకుండా తీసేసి సరే ఆ కవర్ తర్వాత వేసుకుందంటే అవి పడేసేసాడు. అలా ఉండిద్ది ఆయన పని. ఇక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మనం పూసి పెడుతుంటే అవి పోతున్నాయి. అందుకే నేను ఏ రోజుకి ఆ రోజు పెట్టుకుంటానే ఉన్నాను. ఇలా శుక్రవారం కూడా కదండి, అమ్మవారికి పసుపు రోజు బొట్టు అవి పెట్టేసుకొని ఆ తల్లి తులసమ్మకి అలంకారం చేసుకున్నాను. మారేడు చెట్టు తల్లికి ఇష్టమూర్తి తండ్రికి పెట్టుకున్నానండి. అంటే మారేడు చెట్టు మటుకు ఇళ్ళలో ఉంటే చాలా మంచిది అంటున్నారు, పెట్టుకోండి మీరు కూడా. ఎందుకంటే మన సాక్షాత్తు శివయ్య ఉన్నట్టేనంట మారేడు చెట్టుని పూజిస్తే మట్టుకి. ఒక్క చెంబు నీళ్ళు పోస్తా మనం ఓం నమ శివాయ అన్నామంటే ఆయనకి అభిషేకం చేసినంత ఫలితం వచ్చిందండి. మేము పెట్టుకొని చేసుకున్నామండి, మాకు బాగానే అనిపించింది. ఎందుకంటే సాక్షాత్తు శివయ్యకి రోజు అభిషేకం చేసుకునే అదృష్టం మనకు కలిగిందండి. ఎందుకంటే దేవాలయంకి వెళ్ళి మనం రోజు మన చే మన చేతులతో మనం చేయలేమండి. ఇది మట్టుకు మన చేతులతో మనం చేసుకోవచ్చు. మారేడు చెట్టు మటుకు పెట్టుకోవచ్చు అంటండి, ఎవరైనా పెట్టుకోవచ్చు అంటున్నారు. పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిదని చెబుతున్నారు పెద్దలు కూడా. ఎందుకంటే ఎదురు ఇదివరకు కాలంలో ఎవరికి తెలిసేది కాదు. ఇప్పుడంటే యూట్యూబ్లో వస్తాను మనకు అందరికీ తెలుస్తున్నాయి అండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి విషయం. తులసమ్మ పెట్టినప్పుడు మట్టుకి విష్ణుమూర్తి చెట్టు కూడా ఉండాలి, అంటే ఉసిరి చెట్టు అండి, ఉసిరి చెట్టు కూడా పెట్టుకో ఉండాలి, మారేడు చెట్టు కూడా. ఇంక ఏదంటే ఈ శుక్రవారం తొలి శుక్రవారం రోజు మా ఇంట్లో జరిగిన విశేషము, మా ఇంట్లో జరిగిన పూజ, మా ఇంట్లో వంటకాలు, మా ఇంట్లో హడావుడి అంతా. కానండి అసలు ఒక పక్కన పూజ చేసుకోవాలి, పక్కన వంట, అన్నిట్లో ఇలా పప్పు చారు కూడా పెట్టుకున్నాం. మా పని మామూలుగా లేదు. మళ్ళీ దోశలు దోశలు అంటే తాప మనిషికి ఒకసారి పోషిస్తూ ఉండాలి. ఇక అలా దోశ ఇటు చేసేసుకున్నా, అమ్మాయి దోశలు వాళ్ళకి పోసిస్తుంది, నేనే పప్పుచారు కలిపి పెట్టేసానండి. పప్పుచారు కూడా అయిపోయినాయి. సరేనండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ మా ఇంట్లో జరిగిన పూజా విధానం ఇదండి.